Bharatiya Janata Party national executive సమావేశాలు ఢిల్లీలో జరిగాయి. ఆ సమావేశాలు పూర్తయ్యాయి. పార్టీ అధ్యక్షుడు jp nadda ఆయన్ని జూన్ వరకు కొనసాగించడానికి ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. తర్వాత parliamentary board, Bharatiya Janata Party parliamentary board సమావేశం జరగబోతోంది. ఈ సమావేశం మీదే అందరి తాలూకు దృష్టి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాలు కానీ అలాగనే రాజకీయ విశ్లేషకుల తాలూకు దృష్టి అంతా కూడా ఇప్పుడు ఈ పార్లమెంట్ బోర్డు సమావేశాల మీద ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమైనా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి, విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్లమెంటరీ బోర్డు లోనే నిర్ణయాలు తీసుకుంటారు. త్వరలో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఎవరితో కలిసి వెళ్ళాలి అనేటటువంటి ప్రణాళికలని ఈ సమావేశంలో ఒక అభిప్రాయానికి రావచ్చు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో janasena బీజేపీతో కలిసి వెళ్ళడమా లేదు ఒంటరిగా పోటీ చేయడమా అనేటటువంటిది కూడా తేలిపోతుంది అనేటటువంటి భావనలో రాజకీయ పండితులు ఉన్నారు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఎన్నికల్లో పార్టీలు పొత్తులు ఉంటాయి. పార్టీల తాలూకు పొత్తులు వల్ల మాత్రమే విజయం సాధిస్తారా అనుకుంటే రెండు వేల నాలుగులో ఒకసారి కానీ గమనిస్తే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన వామపక్షాలు అలాగనే టీఆర్ఎస్ వీళ్ళందరితో కలిసి ఆయన పోటీ చేయడం జరిగింది, ఘన విజయం కూడా సాధించారు. కానీ రెండు వేల తొమ్మిది ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి అది రివర్స్ అయింది. వామపక్షాలు అలాగే టీఆర్ఎస్ వీళ్ళందరూ తెలుగుదేశం కలిసి పోటీ చేశారు, కానీ అది బూమరాంగ్ అయింది. అంటే రెండు వేల నాలుగులో చేసిన ప్రయోగం విజయవంతమైంది, అదే ప్రయోగం రెండు వేల తొమ్మిదిలో చేస్తే విఫలమైంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా రాజకీయాల్లో రెండు ప్లస్ రెండు ఈజ్వల్ టు నాలుగు అనేటటువంటిది ఉండదు. ఒక్కొక్కసారి రెండు ప్లస్ రెండు ఈజ్వల్ టు ఐదు అవ్వచ్చు, లేదు రెండు ప్లస్ రెండు ఈజ్వల్ టు రెండే అవ్వచ్చు, మూడు అవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఈ అర్థమెటిక్ అనేటటువంటిది పనిచేయదు అనేటటువంటిది గత అనుభవాలు మనకి తెలియజేస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేటటువంటిది కన్సాలిడేట్ అవ్వడం కోసం, ఒక మూడ్ క్రియేట్ చేయడం కోసం, అలాగనే కేంద్రంలో ఖచ్చితంగా ప్రధాని మోడీ మూడవసారి కూడా గెలవబోతున్నటువంటి అనుకూల వాతావరణంలో ఖచ్చితంగా అది భారతీయ జనతా పార్టీ కూడా janasena తెలుగుదేశంతో కలిస్తే ఒక మూడ్ ఆఫ్ the state అంటే పబ్లిక్ మూడ్ మారుతుంది, తద్వారా ఈ కూటమికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ పార్టీలు అంచనాలు వేస్తున్నాయి. అయితే ఇది ఎంతవరకు విజయం సాధిస్తుందో చూడాలి.